శ్రీ గురుభ్యో నమః. సాధనా కార్యక్రమానికి స్వాగతం. ఇంతకుముందు కార్యక్రమంలో మనము కుందగౌర గౌరీవర అనే పిళ్ళారి గీతం, మలహరి రాగం, రూపక తాళం ఫస్ట్ స్పీడ్ పాడుకున్నాం. మొత్తం గీతాన్ని, స్వరాన్ని, సాహిత్యాన్ని కూడా మొదటి స్పీడ్ పాడుకున్నాం. ఈరోజు సెకండ్ స్పీడ్, కుదిరితే థర్డ్ స్పీడ్ కూడా పాడేసుకుందాం. స్వరము సాహిత్యము రెండు. సా పా సా పా సా స రే మా ప the saw saw the ప మా గ రే స దా ప మ గ రే స రే మా ప ద మ ప ద రి రి స ద ప దా ప మ గ రే స సా రే రే దా ప మ గ రే స స రే మా గ రే స రే గ రే స. అది స్వరం. సాహిత్యం. కుంద గౌర గౌరీవర మంది రాయ మానమకూట మందార కుసుమాకర మకరందము వాసితు దాప మగరే స రే మ పద మ ప దరి రి స ద ప దా ప మగరే స రే రే దా ప మగరే స స రే మా గ రే స రే గ రే స. హేమకూట సింహాసన విరూపాక్ష కరుణాకర మందార కుసుమాకర మకరందము వాసితువ. దాప మగరిస రి మ పద మ ప దరి రి స దప దాప మగరి స సారి రి దాప మగరి స సరి మాగరి సరి గరి స. చందమామ మందాకిని మందిరాయ మాన మకుట మందార కుసుమాకర మకరం దము వాసితువ. అదండి 2nd speed. నేను కొంచెం బ్రీత్ సరిపోక ముక్కలు సాహిత్యంలో చందమామ మందాకిని అక్కడ మందిరాయ అది ఒకటే స్ట్రెచ్లో పాడితే బాగుంటుంది. అప్పుడప్పుడు బ్రీత్ సరిపోక నేను కట్ చేస్తున్నాను, కానీ అలా కట్ చేయకూడదు, ఒకటే స్ట్రెచ్లో పాడాలి. 2nd speed స్వరము సాహిత్యము మొత్తం గీతంలో పాడేసుకుందాం. ఇప్పుడు 3rd speed పాడుతాం. దాప మగరి సరి మ పద మ ప దరి రి స దప దాప మగరి స సారే రి దాప మగరి స సరి మాగరి సరి గరి స. కుంద గౌర గౌరీవర మందిరాయ మానమకుట మందార కుసుమాకర మకరందము వాసితువ. దాప మగరి స రి మ పద మ ప దరి రి స దప దాప మగరి స సారే రి దాప మగరి స సరి మాగరి సరి గరి స. హేమకూట సింహాసన విరూపాక్ష కరుణాకర మందార కుసుమాకర మకరందము వాసితువ. దాప మగరి స రి మ పద మ ప దరి రి స దప దాప మగరి స సారే రి దాప మగరి స సరి మాగరి సరి గరి స. చందమామ మందాకిని మందిరాయ మానమకుట మందార కుసుమాకర మకరందము వాసితువా.
అది థర్డ్ స్పీడ్. అర్థమైంది కదా? 2 2 లెటర్స్కి ఒక దెబ్బ వేశాను సెకండ్ స్పీడ్కి, థర్డ్ స్పీడ్కి 4 లెటర్స్కి ఒక దెబ్బ చొప్పున వేశాను. దాప మగ రే స అని సెకండ్ స్పీడ్లో పాడాను. దాప మగ రే స దాప మగ, అక్కడ వరకు ఒక దెబ్బ. దాప మగ రే స రే మ పద మ పద రి రి స ద ప దాప మగ రే స. అట్లా 4 4 లెటర్స్కి మనం గీత గీసుకొని రాసుకున్నా వస్తుంది తాళం, లేదు ప్రాక్టీస్లో కూడా వస్తుంది 4 లెటర్స్ చొప్పున ఒకటి చొప్పున. ఈ విధంగా సెకండ్ స్పీడ్ థర్డ్ స్పీడు కూడా ప్రాక్టీస్ చేసుకుంటే బాగుంటుంది. బై హార్ట్ చేస్తే నేను ముందు ముందు చెప్పినట్టు ముందు ఫస్ట్ స్పీడ్ చూడకుండా వచ్చేస్తే అప్పుడు సెకండ్ స్పీడ్ థర్డ్ స్పీడ్ కూడా ఈజీగా ప్రాక్టీస్ చేసుకోగలుగుతారు. 3 స్పీడ్స్ పాడితేనే ముందు ముందు మీకు స్వరజతుల్లో కానీ వర్ణాల్లో కానీ కింద కాలం పై కాలం పాడుకోవడానికి ఈజీగా ఉంటుంది. అలా పాడితేనే మనం కీర్తనలు బాగా పాడగలుగుతాము. ఓకేనండి, నమస్కారం. శ్రీ గురుభ్యో నమః.